సోము వీర్రాజు పేరు కూడా ఖరారు చేసింది.
హుహు. హ్మ్.
ఇది తెలియలేదు బయటికి. ఇవాళ పొద్దున నేనే మార్నింగే నిన్న వీళ్ళు టికెట్ల తర్వాత నేను కొంతమందిని ఢిల్లీలో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు రాత్రి పూట్లంటే కష్టపడుకుని ఉంటారు కదా, పొద్దున అయిన తర్వాత నాకు నోటీస్కి వచ్చింది అధినాయకత్వం అడిగింది అన్నటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత కాసేపటికే నేను కరెక్ట్గా ఒక వీడియో చేశాను, సోము వీర్రాజు పేరు, పాకా సత్యనారాయణ పేరు వినబడింది బలంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఢిల్లీలో వీళ్ళిద్దరి పేర్లు బాగా పరిశీలించారనమాట.
ఆహా! ఓకే.
ఫైనల్గా సోము వీర్రాజు పేరుని ఖరారు చేశారు, బీజేపీ అధినాయకత్వమే ఖరారు చేసింది.
అంటే రిఫరెన్స్ అంటే పేరు కూడా సోము వీర్రాజు గారి పేరు రిఫరెన్స్ డైరెక్ట్ అధిష్టానమే ఇచ్చిందా? అంటే వాస్తవానికి ఒకవేళ ఇచ్చినా టీడీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇస్తారు తప్ప సోము వీర్రాజుకి ఇవ్వరు అనే ప్రచారం జరిగింది నిన్న మధ్యాహ్నం వరకు జరిగింది, నిన్న సాయంత్రం వరకు. కానీ అనూహ్యంగా ఇవాళ మార్నింగ్ ఆయన పేరే వచ్చేసింది. అసలు ఏం జరిగి ఉంటదండి?
ఇప్పుడు సోము వీర్రాజు పార్టీ సిన్సియర్ కార్యకర్త, శ్రీనివాస్ వర్మ కూడా అంతే కదా.
అవును, ఆర్ఎస్ఎస్ కూడా.
ఇప్పుడు వాస్తవంగా తెలుగుదేశం పార్టీకి ఏమి బీజేపీని రాసిచ్చేయలేదు కదా.
ఉమ్. ఉమ్.
బేసిక్గా పొత్తు ధర్మం, పొత్తు ధర్మంలో తమ పార్టీ బాగు కోరే వాళ్ళని తీసుకోవాలి.
ఉమ్.
కానీ ఇప్పుడు తెలుగుదేశం సానుభూతి పరుడైనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుడికి సీట్ ఇస్తే ఇంకెందుకు? అప్పుడు ఇప్పటికే ఎమ్మెల్యే ఎంపీల దాంట్లో అదే పరిస్థితి కదా.
ఉమ్.
సీట్లలో నాలుగు నుంచి ఐదు ఎంఏ ఎంపీల్లో ఐదుగురు తెలుగుదేశం సానుభూతి పరులే, అందులో ఒకే ఒక్కడు శ్రీనివాస్ వర్మ ఒక్కడే ఇది, అందుకని ఆయన కేంద్ర మంత్రి ఇచ్చారు.
అవును.
అదే సమయంలో ఎమ్మెల్యేలు ఎనిమిదిలో ఒక ఏది ఒకళ్ళో ఇద్దరు.
ఉమ్.